Praise Lord. దేవుడికి స్తోత్రం. మరి యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ, ఎవరైతే బలహీనులు ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో వాళ్ళందరూ ఈ ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప విడుదల దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడువు, మహాగణుడువు, మహోన్నతుడువు, సర్వశక్తిమంతుడువు, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రములు యేసు ప్రభా. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉన్నవాడా, నీకే వందనాలు. అన్నవాడా, నీకు స్తోత్రాలు. ఇప్పుడు ఒక రీతిగా ఒక రీతిగా ఉన్న తండ్రి, నిరంతరం ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. మరి ఎంత మందో ప్రభ అనారోగ్యంతో, అస్వస్థతతో బాధపడుచున్నారు, హాస్పిటల్ రోగులతో బాధపడుచున్నారు ఏసయ్య. అయా దీర్ఘ వ్యాధులతో బాధపడుచున్న వారు నాయన, మీరు బాగు చేయండి, స్వస్థత కలిగించండి ఏసయ్య. అయా మీరు ముట్టండి తండ్రి, స్వస్థత పరచండి అయ్యా. అయా గర్భసంచి గడ్డలతో ప్రభా, అయా ఇదిగో ప్రభా నాయన, ఇతరితరన్న గాయా రోగాలతో బిడ్డలు బాధపడుచున్న వారు, వాళ్ళని మీరు బాగు చేయేసయ్యా, నీకు వందనాలయ్యా. అయా నువ్వు ఒక స్త్రీని ముట్టిన దేవుడు ప్రభా, నీకు వందనాలు, వందనాలు చెల్లించుంటున్నాను ప్రభా నాయన. మరి ఈ సమయంలో ప్రభువా నీ బిడ్డలను బాగు చే ప్రభా నాయన. అయ్యా బిడ్డలు లేక బాధపడుచున్న వారు, ఉద్యోగము లేకుండా బాధపడుచున్న వారు, అయ్యా ఇంకా ఇంకా కోర్టుకి అన్ని విషయములో ప్రభా, అయ్యా క్యాన్సర్, షుగర్, థైరాయిడ్ తో బాధపడుచున్న వారు, అయా బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుచున్న వారు ఏసయ్యా, అయా హాస్పిటల్ మూలుగుచున్న వారు ప్రభువా బాగు చే ప్రభా. అనేక బిడ్డలు నాయన ఇదిగో తండ్రి నాయన, అయా తండ్రి నీకు స్తోత్రం తండ్రి. హాస్పిటల్ నాయన తగ్గని రోగం నీ యొద్దకు తగ్గుచున్నదయ్యా. అటు బిడ్డలను బాగు చే దేవా, అటు బిడ్డలకు స్వస్థత అయ్యా, అటు బిడ్డలకి ఆరోగ్యాన్ని అయ్యా, అటు బిడ్డలకు స్వస్థత అయ్యా, ఆరోగ్యాన్ని ప్రసాదించండి ఏసయ్యా. అయా నీ కృప దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అటు బిడ్డలందరినీ పాదాల యొద్దకు పెడుతుంటున్నాను ప్రభా. అట్టి కుమార్తెలను కుమారులు బలపరచు నా దేవా, నీకే స్తోత్రములు చెల్లించుంటున్నాను. జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మరి ఈ సమయంలో తండ్రి నాయన ఎంతమంది రోగులతో బాధపడుచున్నారు ప్రభా నాయన. అయా టీబీ, క్యాన్సర్, షుగర్, అయా థైరాయిడ్, అయా ఇదిగో తండ్రి, అయా ఊపిరితిత్తులు బలహీనత, ఓ తండ్రి, అయా లివర్, అయా ప్రభా జ్ఞాపకం చేసుకున్న ఆయన, కిడ్నీస్, అయా ఇదిగో ప్రభా జ్ఞాపకం చేసుకున్న ఆయన, అయా అనేక రీతులుగా మీరు బాగు చే స్వస్థత పరచండి ప్రభా. అయా జ్ఞాపకం చేసుకోయా, రక్త స్త్రీలుగా బాధపడుచున్న వారిని బాగు చే ప్రభా, నీకు స్తోత్రాలు. యేసు ప్రభా గొప్ప కార్యం జరిగించండి. నీకందరి to the power in the goal I లోక్ I reha shekilanda sau ramikantu the livra sampli golilara. I render the praises to unto God, blessing of power. Ilo kemenda turilazia. నాసిక అయా సమాధి నుంచి లాజరును లేపినట్టు నాయన, అయా బిడ్డలు అనేక సావు బ్రతుకులుంటే బిడ్డలను బాగు చే ప్రభా, స్వస్థత పరచండి నాయన, నీకు వందనాలు. అయా ప్రతి బిడ్డలు నాకు ఎవరి కుటుంబం అయితే అయా శాంతితో సమాధానం లేదు ప్రభు నాయన, అయా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తాకి బలపరచు నాయన, స్థిరపరచు నాయన.
ఆరోగ్యంతో ఉంచయ్యా, బలముతో శక్తితో నింపు ప్రభా, నీకు స్తోత్రాలు యేసయ్యా. రోగులందరిని ముట్టండి పాప, బాగు చేయండి అయ్యా. అయ్యా పప్రంచివిలి కాంచివరి సమరత్రులో ఇండి the Lord many no Shakeela అదవరి శుద్ధ మాసదరికేనెల్లా daily coming to the power. Thank you Jesus. అయా పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం జరిగించి కృప చూపెట్టండి అయ్యా. ఎంతమంది యూట్యూబ్ లో ఈ ప్రార్థన విన్న వాళ్ళందరికీ స్వస్థత, విడుదల, అద్భుతం జరుగును గాక. మీరే ముట్టి బాగు చేయమని యేసునామం తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుని నామకు వందనాలు కలుగును గాక.